రాజేంద్ర ప్రసాద్ ఈ మధ్య వయసు పెరుగుతుందే కానీ బుద్ధి అనేది కొంచెంగా లేదు, తగ్గిపోతుంది వయసు పెరిగే కొంది. గతంలో ఏదైతే అల్లు అర్జున్ గారు పుష్ప సినిమా బ్లాక్ బస్టర్ అయ్యి భారీ కలెక్షన్స్ వసూలు చేస్తే అల్లు అర్జున్ గారి మీద కానీ కామెంట్ చేశారు కామెంట్ చేశారు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ ఆయన మీద తిరగబడి కొంచెం చివాట్లు పెట్టారు. అయినా కానీ బుద్ధి రాలే. కానీ వీళ్ళు సినిమా ఈవెంట్లకు వచ్చి నోటికి ఎలా అంటే అలా మాట్లాడడము, నీచంగా మాట్లాడడము, కొంచెమైనా మనం వయసులో పెద్దగా ఉన్నాము, కొంచెం గౌరవంగా మాట్లాడాలా, ఉన్నతంగా మాట్లాడాలనేది లేకుండా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడం. నాకు అనిపించింది వీళ్ళు తాగొచ్చారా లేకపోతే కళ్ళు తాగొచ్చారా మందు తాగొచ్చారా అన్నట్టు అనిపించింది వీళ్ళ వాగుడు చూస్తుంటే. నిన్న ఏదైతే నితిన్ సినిమా రాబిన్ హుడ్ ఏదో సంథింగ్ సినిమా ఈవెంట్ ఫంక్షన్లో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతున్నారు. ఆయన మాటలు మాట్లాడుతుంటే నాకే అసహ్యం అనిపించింది. ఛీ, ఈ ఎదవ ఏజ్ పెరుగుతుంది కానీ ఎన్నో సినిమాలు తీశాడు కానీ కొంచెం కానీ బుద్ధి అనేది లేకుండా పోయింది. అవతల వ్యక్తిని గౌరవించడం కానీ చేతకాదు వీడికి అనే విధంగా నాకు అనిపించింది. ఎందుకంటే ఒక ఉన్నతమైన వ్యక్తి, ఏజ్లో పెద్ద వ్యక్తి, నలుగురికి చెప్పాల్సిన వ్యక్తే ఆ స్థాయిలో నీచంగా మాట్లాడడం, అవతల వ్యక్తిని నీచంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఆస్ట్రేలియా క్రికెటర్ ఏదైతే నితిన్ సినిమాలో నటించాడు, ఆ సినిమా ఈవెంట్కి వచ్చాడు. వస్తే అతన్ని ఒరే ముండనా కొడకా ఇంకా చెప్పక్కర్లా, ఒకసారి వినండి మీరు.
ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే ఆడతాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు.
చూడండి,
ఏ వే వార్నర్ బీ వార్నింగ్. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే ఆడతాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏ వే వార్నర్ బీ వార్నింగ్. ఈ డేవిడ్ వార్నర్
ఆయనకి మన తెలుగు లాంగ్వేజ్ అర్థం కాదు కాబట్టి సరిపోయింది, కానీ అర్థమయ్యే విధంగా ఏరే వాళ్ళు కానీ చెప్తే మన తెలుగు వాళ్ళని ఎంత అసహ్యంగా తీసుకుంటారు. ఇలాంటి ఎదవలు కొంచెం కానీ ఏదైతే సినిమా ఈవెంట్లకు వచ్చినప్పుడు తాగకుండా వస్తేనే మాట్లాడు, తాగి వస్తే మాట్లాడకూడదు అనేది కొన్ని నియమ నిబంధనలు పెట్టి ఇలాంటి ఎదవల్ని కంట్రోల్ చేయాలి. ఏదో గతంలో ఏదైతే థర్టీ ఇయర్స్ పృథ్వీగాడు ఎలా త ఎలా ఉన్నాడో ఇప్పుడు ఈ రాజేంద్ర ప్రసాద్ కానీ అలానే తయారవుతున్నాడు.
సినిమా ఈవెంట్లకు వచ్చి గౌరవంగా సినిమా గురించి మాట్లాడుకొని దాని గురించి మాట్లాడకుండా పాపం అతన్ని నోటికొచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? వీడికి ఏజ్ పెరిగింది కానీ బుద్ధి అనేదే లేదు.